హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్ అయితే ఈరోజు అయితే చేపలు పట్టనీకి వచ్చినాం. మా ఫ్రెండ్ రవిగాడు, అట్నే వచ్చేసి మా ఫ్రెండు వెంకటేష్ గాడు.
ఇదిగో కవర్ ప్యాకెట్.
ఇగో వీడు పోయి నీళ్ళు అయితే తీసుకొని వచ్చినాడు. మా వాడైతే ఇక్కడ మిక్సింగ్ చేస్తున్నాడు, చూపించా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ గాడు అయితే ఈ మొత్తం అయితే కలుపుతున్నాడు. దాంట్లో ఏమేమి వేసినాడు అంటే ఒకటి గుడ్డు, మళ్ళా తర్వాత శనగపిండి, గోధుమ పిండి, తవుడు, అందుకైతే మొత్తం బాగా వేసి మిక్సింగ్ చేసినాడు.
లాస్ట్లో వాటర్ మిక్సింగ్ చేస్తున్నామండి. లాస్ట్లో వాటర్ వేస్తున్నాం, అది కూడా మర్చిపోయాను.
మా ఫ్రెండ్ లాస్ట్లో అయితే వాటర్ అయితే మిక్సింగ్ చేస్తున్నాడు. దానికైతే
దాంట్లోంచి రెండు బొక్కలోంచి చుక్కలు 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 పడుతున్నాయండి.
సన్న బొక్క అయితే పెట్టి వేస్తున్నాడు. ఇంకా ఈడైతే మేమైతే ఇదిగోండి ఇవైతే తీసుకొచ్చుకున్నాం రెండు గాలాలు, ఇదొకటి ఇదొకటి. ఇదిగోండి ఇవి వచ్చేసి స్ప్రింగ్ గాలాలు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి,
ఇట కాదు బారా
ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ ఐదు రూపాయలు గుడ్డే బిస్కెట్ గుడ్డే బిస్కెట్ కూడా మొత్తం అయితే పొడి పొడి చేసి అయితే మా వాడు అయితే మొత్తం కలుపుతున్నాడు.
సరిపోలేదా?
ఈ మిక్సింగ్ అయితే చూడండి మొత్తము ఎలా మిక్సింగ్ చేస్తున్నాడు మా వాడు. ఇలా అయితే కవర్ కవర్ని లైట్గా పెట్టుకొని లైట్గా కవర్కి అయితే బొక్క పెట్టి ఈ విధంగా అయితే చేపలు అయితే పట్టాలా. దాన్ని మొత్తం అయితే ఫస్ట్ మనం మిశ్రమాన్ని అయితే మనం తెచ్చిన మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలా. ఆ తర్వాత వచ్చేసి ఇది ఉంది కదా, ఇది దోంతర కాదు, ఇది వచ్చేసి ఏందిరా ఇది
అదే పట్టుకునేది.
ఉల్లిగడ్డలు సంచి.
ఉల్లగడ్డల సంచి. ఇదైతే చేపలు పట్టినాక మేమైతే దీంట్లో వేసుకుంటాం, ఈ సంచిలో అయితే వేసుకుంటాం ఫ్రెండ్స్. చేపలు పట్టిన తర్వాత మీకైతే చూపెడతాం చూడండి.
తీరా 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 కవర్.
చెల్లెదిగిరా.
ఇదో
మొడ్డ కొంచెం ముఖం తీసినా.
లేదు లేదు తీయలే, చెప్పినాక తీయను మచ్చా, ఎందుకు తీచ్చా చెప్పు.
అదే మన ఊరికి పోయేది కాదు, ఎక్కడెక్కడో పోతాయి.
అయితే ఏమ్రా, ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ గాడు అయితే దీన్ని చపాతీ పిండి కలిపినట్టు అయితే కలుపుతున్నాడు మొత్తం. ఒరే నువ్వు హోటల్లో పనిచేసావు లేరా,
హోటల్లో కాదు, ఇంట్లో పని చేసిన.
అందుకే బాగా అలవాటు అయినట్టుందిరా నీకు.
ఏం తెలుసు భయ్, మా మా బావగాడు పిల్లయి కష్టాలు వానికి తెలుసట, మీకేం తెలుస్తుందిరా?
ఇంట్లో మా అమ్మ మా ఇంట్లో మా అమ్మ నేర్పించింది.
ఏయ్
వాడు అందుకే చెప్పలేక చెప్పుకుంటున్నాడు. వాడి బాధ ఎవరు తెలుసు? మీకు తెలుసా? మీరు చూస్తున్నారు, మీకు తెలుసా? అదే వాడికి తెలుసు, అది నాకు తెలియదు.
మాకు తెలియదు, నేనైతే చూడలేదు, నేనైతే తెలియదు, నేనైతే చూడలేదు.
అది
కవర్ ఉన్నందుకు చాలా మేలైంది.
ఓ
ఆ జన వేసినాం అనుకో, మనం ఇవాళ పల్లె చేపలు జన వేయకుండా అయితే రెండు మూడు రోజులు ఉంటుంది. జన వేస్తే ఒక రోజుకే
ఫ్రెండ్స్ ఈ పిండి అయితే రెండు మూడు రోజులు అయితే వస్తాయంట. మనం గుడ్డు అయితే పలగొడతాం కదా, గుడ్ గుడ్డులో పలగొడతాం కదా, గుడ్డు పలగొట్టిన తర్వాత దాంట్లో సోనా అంటారు కదా, అదే కొంతమంది దాన్ని జన అని చెప్పి అంటారు.
మామ ఏమన్నా యాప్ ఉంది దాంట్లో?
అదైతే వేయకూడదు అంట ఫ్రెండ్స్. అది వేస్తే కన్నా మనకి అది వేస్తే కన్నా ఒక రోజు ఒక రోజే కదా వచ్చేది పనికి వచ్చేది.
ఒక రోజుకే.
అది వేస్తే కన్నా ఒక రోజుకే పనికి వస్తుంది ఫ్రెండ్స్. సో అది వేయకుంటే కన్నా మనకి ఎన్ని రోజులు వచ్చారా, మూడు నాలుగు రోజులు వచ్చాయి ఫ్రెండ్స్ అదైతే.
ఒకటి మర్చిపోయామండి,
సో మీరు కూడా ఇలా
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఏదన్నా జోరు కలుపుకున్నాం అనుకో, కొంచెం లైట్గా గోధుమ పిండి వేసుకోవచ్చు.
ఆమ్లెట్ వేసుకునే బాగుండదు దాంట్లో.
జోరుగా కలుపుకుంటే లైట్గా కొంచెం గోధుమ పిండి అయితే తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. I మీన్ దానికి పట్టించుకోవచ్చు.
అంతగా ఊరు అంత జోరుగా ఉండకూడదు.
దరిద్రం ఏంటంటే మనం సాయంత్రం వేస్తున్నామండి, పావులు రాలే.
అవు ఫ్రెండ్స్,
ఆ వీడియో తీస్తారని మెయిన్ కారణం.
మా ఫ్రెండ్ గాడు అయితే చెప్పాడు, అరే నువ్వు పొద్దున్న చెప్పింటే బాగుందని చెప్పి.
ఆ నా కొడుకు నమ్మద్దు.
సో ఇది ఫ్రెండ్స్ మనం నేను చేసిన పొరపాటు అయితే ఇది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా మావాడైతే దీన్ని ఉంట కడుతున్నాడు, కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో దీనికైతే తలిగించాడు ఈ స్ప్రింగ్ దానికి గాలానికి. చూడండి చూపెడతాను.
రే రీఛార్జ్ చేయరా,
ఉండు బాబాయ్, తొందర ఎందుకు బాబాయ్,
నెట్ లేదురా పొద్దు నుంచి అట్నే ఉండాలి. నెట్ లేక బ్యాలెన్సెస్ పొద్దు నుంచి ఏం చూడలేదురా సాయి, నెట్ లేక
నెట్ ఏం చేస్తావు ఇప్పుడు, ఏం చూస్తావు,
ఏందో ఒకటి ఎక్కిద్దాం హెచ్డి.
దాని చుట్టూ కట్టానారా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం దాని చుట్టూ అయితే చుట్టాలా ఆ స్ప్రింగుకు. కానీ అది గాలం కింద ఉంది కదా మచ్చా.
దాన్ని గుద్ద అతికిచ్చినట్టు అతికిచ్చాడు రా.
ఆహా
స్విచ్ ఆఫ్ చూడు, స్విచ్ ఆఫ్.
కొన్న కొన్నకు మనం మెయిన్ ఇది తవుడు, ఎందుకంటే కిందికి పోనీకి బరువు వాసనకు వస్తాయి.
ఆహా మళ్ళీ కొండలకు తలగద్దు నీకు.
కొన్ని అవసరం లే, కొన్ని పైన కనిపించాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం మనం కొండలకు కాకుండా మొత్తం దానికైతే ఇట్లా చుట్టాలా. మా వాడు పైన అయితే కనిపిస్తా అంటున్నాడు. ఒకసారి అయితే చూద్దాం మా వాడు ఎట్లా కనిపించాడో. మా ఫ్రెండ్ గాడు మొత్తం దాన్ని ఉంటే అయితే చూసాడు. ఆహా అచ్చా ఓకే.
కొంచెం లైట్గా బెలూన్స్ కలర్స్
ఆహా ఇవి దానికి వచ్చా.
కొనకాల సపరేట్.
ఇవైతే కొన్ని కొనుక్కోవాలంట ఫ్రెండ్స్ సపరేట్గా.
ఇదిగే చూడండి, లైట్లు మీరు చిన్నట్టు మెరుస్తున్నాయి.
ఇవి I mean bubbles పెళ్ళిళ్ళలో కొంతమంది ఊపుకుంటుంటారు కదా, అవే కదా ఆ బబుల్స్ ఉంటాయి కదా, ఆ బబుల్స్ అయితే మనం సపరేట్గా కొనుక్కోవాలన్నమాట. ఆ బబుల్స్ని అయితే మా వాడు ఇప్పుడు దీనికైతే అటాచ్మెంట్ అయితే చేస్తున్నాడు గాలానికి. మీకు జూమ్ చేసి చూపెడతాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా అయితే తలిగిస్తున్నాడు. చూద్దాం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేస్తాడు ఏమనేది.
దాన్ని ములుగు పెట్టు, ములుగు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మేమైతే దాంట్లో వేయనీకి అయితే పోతున్నాము. పిండి అందుకైతే తీసుకుపోతాం. సపరేట్ సపరేట్ చేయరా.
లాస్ట్లో చిక్కు పడిందండి.
చెప్తా.
ఏక్ మినిట్ అది
ఇదేం అడ్డం వచ్చిందిరా
అది అదే బాటిల్ నుంచి
మచ్చా. ఇదో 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 మచ్చా, ఇది మచ్చా
ఓ దాని ఇది గుంజు పడతా.
దాన్ని
మీ దాన్ని
లే ఇది పడతాను. చుక్కు అన్నప్పుడు చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే తెచ్చుకుంటాయి.
చిక్కు అన్నప్పుడైతే చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే గుచ్చుకుంటాయి. ఇంకా ఇప్పుడైతే మేమైతే వేటకైతే వెళ్తున్నాం, చేపల వేటకు. దీవారా
లోతు ఎక్కువనే, లోతు ఎక్కువనే.
లోతు అంత లోతు ఏం లేదు, ఉంది కొంచెం కిందికే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దాన్ని అయితే వేణికైతే పోతున్నాము చేపల్ని పట్టడానికి. మొత్తం మావాడైతే తీసుకుంటున్నాడు దారాన్ని. లోతుని బట్టి అయితే తీ లోతుని బట్టి అయితే తీయడానికి అయితే చూస్తున్నాడు. అవు రవి, దీనికి బెండ్లు లేవు ఏం లేవు, ఎట తెలుసుతుంది పడినాయని?
అది మూవ్ అవుతుంది, రాయి కాదు తీగ కదులుతుంది.
తీగ కదులుతుందా?
రాయి పెట్టు పెద్దది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బైక్ అయితే వచ్చాము మేమైతే చేపలు పట్టడానికి. చూద్దాం ఇంకా వెయిటింగ్. అడుగుతాం.
ఇంకొకటి అబ్బా
ఇంకోటేమో
ఇంకొక డబ్బా పెట్టి నీకైతే పోతున్నాడు ఫ్రెండ్స్ మావాడు. ఫ్రెండ్స్ చేపలు అయితే పడలే ఫ్రెండ్స్ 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 చేపలు అయితే పడలే.
కానీ కొంగరం పట్టాం బ్రో.
మేమైతే నిరాశతో వేరే దగ్గరికి అయితే పోవడానికి అయితే ట్రై చేస్తాం. మా ఫ్రెండ్ గాడు అయితే సీరియస్ అయిపోయాడు నా మీదకి.
కనీసం కొంగరు ఊత వల్లే.
బావిలో పడలే ఫ్రెండ్స్.
ఈరోజు ఆదివారం వాడి ముక్కల.
ఆదివారం అని చెప్పి ముక్కలు ఉంటాయని చెప్పి మేమైతే ఆశతో పోయినాం, కానీ నిరాశ చెందినాం. ఇంకా ఇంకో ఇంకోసారి అయితే ట్రై చేయనీకి పోతున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకోసారి పోయిన తర్వాత నేను అక్కడ అప్డేట్ ఇస్తాను. బాయ్, అంతవరకు సెలవు.
వీని ఫ్రెండ్కి అయితే లైట్ లేదంటే ఏం లేదంట, రాత్రి పది కానీ చేపలు అయితే పట్టాల్సిందే అంటాడు మా వాడు. ఓకే ఫ్రెండ్స్, పార్ట్ టూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు అలా నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, thanks for watching.